Raghu, Raghu, ఏం చేస్తున్నావు?
ఏం లేదు అంకుల్, కాస్త తలనొప్పిగా ఉంది.
నీకు అబద్ధం చెప్పడం కూడా రాదు, అంత అమాయకుడివి.
బాధపడకు రఘు, నీ గుండెలో ఉన్న బాధను దాయగలవు కానీ నీ కళ్ళలో ఉన్న నీళ్లను మాత్రం దాయలేవు రఘు.
నాకేం బాధ ఉంటుంది, అదేం లేదు.
వెన్నెలంటే నీకెంత ఇష్టమో నీ కళ్ళలో తెలుస్తుంది.
బాధపడకు రఘు, జరిగింది తలుచుకుంటూ కూర్చుంటే జీవితంలో ముందుకెళ్ళలేం మనం.
బాధపడకు రఘు.
సార్, ఎవరండి లోపల? అద్దెకు రూమ్ కావాలి సార్.
బ్యాచిలరా ఫ్యామిలీయా?
Bachelor sir.
అయితే అసలు ఖాళీలో.
మీరు అలా అంటారని తెలుసు సార్, నేను అందుకే అలా చెప్పాను. నాది పక్కా ఫ్యామిలీ.
అయితే అంతా ఖాళీయే.
ఈ గదిస్తారా?
నో, వెన్నెల దీంట్లో ఉన్నప్పుడు రఘు ప్రేమించేవాడు. ఈ గది ఎవరికన్నా ఇస్తే రఘు ఫీల్ అవడం నేను చూడలేను.
ఏ గదిస్తారు?
నా గదిస్తాను.
మరి మీరెక్కడుంటారు?
నీ గదిలో ఉంటాను.
నా గదా?
ఏ, నా గదిలో నీకు చోటిచ్చినప్పుడు నీ మదిలో నాకు చోటివ్వా?
మరీ మీరెంత సూటిగా అడిగితే కాదనగలనా?
Thank you. రావాయి, గచ్చు పెడతాను. కమాన్.
మూడు సంవత్సరాలైంది వెన్నెల రఘు నుండి దూరమై. వెన్నెల తన నటనతో డబ్బు హోదాతో పాటు ప్రేక్షకుల నీరాజనాలు అందుకుంటుంది. కానీ ఇద్దరూ ఇంతవరకు కలుసుకోలేదు. రఘు మాత్రం వెన్నెల ఎదుగుదలను ఆనందించి అభిమానించాడే గాని ఆమెను డిస్టర్బ్ చేయలేదు. డైరెక్టర్ అవ్వాలనే పట్టుదలతో అవకాశాల కోసం తిరుగుతూనే ఉన్నాడు.
ఓకే, తప్పకుండా కలుస్తాను sir. Thank you very much.
కథ ఉందంటగా, ముందు ఆ కథ చెప్పు.
Lady oriented story.
అయితే నీకు అరగంట టైం ఇస్తా. ఆ అరగంటలో నీ కథ నచ్చితే ఇంకో గంట టైం ఇస్తా. లేదనుకో చెన్నై ఫ్లైట్ ఎక్కుతా, రీమేక్ సినిమా తీసేస్తా. హీరో ఎవరు?
అర్జున్ అండి.
ఏ, కొత్త ఫేస్ సరిపోదా?
కొత్త వాళ్ళు ఎవరున్నారు సార్?
నా కొడుకున్నాడు వీరలింగం.
డాడీ, ఎప్పుడు నా షూటింగ్ డాడీ? ఎప్పుడు నా టీవీలో ఇంటర్వ్యూ? ఫ్రెండ్స్ అందరూ అడుగుతున్నారు, చెప్పు డాడీ.
అదే అడుగుతున్నానా అన్న.
నువ్వు త్వరగా చెప్తే నేను జిమ్కి వెళ్ళాలి. చెప్పు.
కాబోయే హీరో ఇంతకీ ఎలా ఉన్నాడు?
కత్తిలా ఉన్నాడు సార్.
హీరోగా కన్ఫర్మే కదా? ఇంతకీ విలన్ ఎవరనుకుంటున్నా?
రాహుల్ దేవ్ సార్.
మా వీరలింగానికి కరెక్ట్ విలన్. చేస్తే రాహుల్ దేవ్ చేయాలి, లేకపోతే నేనే చేయాలి. ప్రొడ్యూసర్ విలను నేను. మంచి తమిళ డైరెక్టర్ ఎవరైనా ఉంటే చూడవయ్యా.
సారీ సార్, ఈ కథ నేనే డైరెక్ట్ చేయాలని తయారు చేసుకున్నాను.
నీతో సినిమా తీయడానికి నేను డబ్బులు సంపాదించలేదయ్యా. నీతో సినిమా తీస్తే ఏకలింగం కాదు, కోడిలింగం అవుతాను నేను.
చిలక పంచాంగం సిడీల బాగోతం, ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టు.
ఏం బాబు, ఐస్ క్రీమ్ కొనడానికి వెళ్ళావా అమ్మడానికి వెళ్ళావా?
నిన్ను మెయింటైన్ చేయాలంటే ఫ్యూచర్లో తప్పదేమో.
హలో, నువ్వు తెచ్చిచ్చింది ఐస్ క్రీమ్ మాత్రమే, ఆస్తులు రాసిచ్చినట్టు ఫీల్ అవుతావు ఏంటి?
అవును మరి, మా బాబులు సంపాదించిందంతా నీకోసమేగా.
ముందు ముందు కాబోయే లేడీ డైరెక్టర్ ని పెళ్లి చేసుకోబోతున్నా మిస్టర్.
అందుకే భయపడి చేస్తున్నా.
ఏం పాపం?
శోభనం రాత్రి ఎప్పుడు యాక్షన్ ఎప్పుడు కట్ అంటావో తెలియక.
చిలక పంచాంగం సిడీల బాగోతం, ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టు.
ఏయ్, నిన్ను నాతో పెట్టుకున్నావు అనుకో, సాఫ్ట్వేర్ మానిపించేసి నీ చేత clap board కొట్టిస్తా.
Past tense, present tense, future tense, nonsense.
ఆ క్లాప్ దగ్గరికి వస్తేనేగా నీకు అదృష్టం పట్టింది.
చాలా ఊరుకో నిన్ను.
Only two rupees కే కోట్ల విలువైన ఇంటర్నెట్ సమాచారం.
ఏయ్, చిలక జోష్యం చెప్పించుకున్నావా?
చిలక పంచాంగం సిడీల బాగోతం, చిలక పంచాంగం సిడీల
ఫ్యూచర్ లో నువ్వు ఐస్ క్రీమ్ అమ్ముతావో ఆవకాయ అమ్ముతావో తెలుసుకుందామని.
అలాగే అలాగే, సరే చూపించుకో.
బాగోతం.
ఏ చిలక,
మిమ్మల్ని చూస్తుంటే అభిషేకం ఐశ్వర్యం చూస్తున్నట్టుంది.
పొగడొద్దు గాని మా పెళ్ళెప్పుడు చెప్తావా?
చెబుతాను చెబుతా. చిలక పంచాంగం సీడీల భాగవతం ఇది. ఇదిగో ఇవి ఫ్యామిలీ సీడీస్, ఇవి బిజినెస్ సీడీస్, ఇదేమో లవర్స్ సీడీస్. మీ ఇద్దరు లవర్సే కదూ?
ఈ సీడీలేంటి? నీ చిలకేమైంది?
చిలకకి సెన్సారు గుంజా వచ్చి బ్లూ క్రాస్ లో రెస్ట్ తీసుకుంటోంది.
మరి కార్డులేవి?
ఓహో,
అబ్బా, ఈ కంప్యూటర్ యుగంలో కార్డ్స్ పెడితే కస్టమర్స్ రొటీన్ గా ఫీల్ అవుతున్నారని ఈ సీడీలతో జోస్యం చెబుతున్నాను. చిత్రం విచిత్రం బలారే విచిత్రం, రామమాలని జయమాలని బృందావన కోలని, ప్రేమిస్తే ఏమిస్తే కామిస్తే, బాసు దేవదాసు టెన్త్ క్లాస్. మీ ఇద్దరు పంచండి, ఇద్దరు చెయ్యి చేయి పట్టుకోండి, కళ్ళు మూసుకోండి, ఓ సీడీ తీయండి.
కొంచెం మంచి సీడీ తీసుకోమ్మా, తొందరగా పెళ్ళి కావాలి కదా మనకి.
ఇక్కడ ఇన్ని సీడీలుండగా ఈ చిత్రం సీడీయే తీశారంటే దీనిలో అర్థం ఏమిటో తెలుసా? నీ పెళ్లికి ముందు ఒకసారి ఆ అబ్బాయి ఇంటికి నువ్వు వెళ్ళాలి, ఆ అబ్బాయి నీకు కోక కట్టాలి, నువ్వు కేక పెట్టాలి, ఆ తర్వాతే నీ మెల్లో తాళి పడాలి. కాబట్టే ముందు మీరు అదు దాటాలి.
నీ అబ్బరే, నువ్వు ముందు పార్క్ దాటకపోతే.
ఏడీడు
హలో హలో సరిత, నమస్తే మేడం, చెప్పండి.
ఫోన్లో ఎవరు?
మీ ఫ్రెండ్కే డైరెక్షన్ ఛాన్స్ వచ్చేట్టుంది.
వాడో పెద్ద అమాయకుడు, ఆ హీరోయిన్ ప్రేమలో పడి వాడు ఫ్యూచర్ తగలేసుకుంటున్నాడు. వాడి కోసం వస్తేనేగా నువ్వు తగులుకున్నావు. సర్లే పద.
Uncle, aunty.
ఏంటా రఘు, డైరెక్టర్ ఛాన్స్ వచ్చిందా?
ముందు తీసుకోండి అంకుల్.
ఏంటి రఘురామ, జానకి సెట్ అయిందా?
ఈవేళ వెన్నెల బర్త్డే, పేపర్లో కూడా వచ్చింది. నేను వెళ్ళి గ్రీటింగ్ చెప్పొస్తాను uncle.
Okay, all the best.
ఈ రఘు ఎప్పుడొస్తాడో ఏమో. రఘు,
I love you Raghu. నన్ను వదిలి ఇన్ని రోజులు ఎలా ఉన్నావు? I love you Raghu.
Sir, Vennela గారు ఇల్లు వచ్చింది.
ఆవిడకి నేను తెలుసయ్యా. అరే
अरे चल निकल निकल यहाँ से, कितना बार बोला तुम्हें? अरे मैडम बोले किसी को अंदर मत भेजना, चलो अंदर बहुत कुछ लोग हैं, चल निकल यहाँ से।
Hello, yes please tell me.
నేను రఘుని మాట్లాడుతున్నాను, ఒకసారి వెన్నెల గారిని పిలుస్తారా?
మేడం గారి బర్త్డే కదా, ఇంటర్వ్యూలో ఉన్నారు, మీరు రేపు ఫోన్ చేయండి.
రఘు,
మీరా?
ఏంటి రఘు, ఫోన్ చాలాసేపటి నుంచి ఎంగేజ్గా ఉంది. అవును, ఈ బొకే ఎవరికి?
ఆ సంగతి వదిలేయండి. ఏంటి చాలా రోజుల తర్వాత కనిపించారు, ఏంటి విషయం?
అప్పుడు నీ లవర్ మీద ఒక డెమో చేసి ఒక మేడంకి ఇచ్చాం కదా, ఆ మేడం ఇప్పుడు మన ఇద్దరిని రేపొద్దున్నే రమ్మన్నారు.
Oh really? Thank you Saritha, thank you very much. Thank you.
Okay okay, రేపు మార్నింగ్ తప్పకుండా వెళ్దాం.
అలాగే.
సార్ పొద్దునే కదా సార్ సంతకం పెట్టి వచ్చాను.
కిష్టైన నర్సింగ్ పట్టుకున్నాము, స్టేషన్ వచ్చి డబ్బులు తెచ్చుకో.
Thank you sir.
అమ్మయ్యా, నా గొడ్డలకి పని తప్పింది.
నమస్తే మేడం.
హాయ్, నమస్తే.
బాగున్నారండి?
రండి కూర్చోండి.
మేడం, మీకు హీరోయిన్ డెమో సీడీ ఇచ్చాను.
అవును.
రఘు అంటే ఇతనే.
నమస్తే మేడం.
నమస్తే. ఏంటి సరిత, చాలా చిక్కిపోయావు?
తర్వాత లావవుదామని.
ఏదైనా మంచి కామెడీ స్టోరీ రెడీ చేయి, నెక్స్ట్ ప్రాజెక్ట్ నీదే కదా.
అలాగే మేడం.
రఘు, నిన్ను పిలిపించింది నీతో ప్రాజెక్ట్ చేద్దామని.
Really I'm very happy madam. నన్ను చాలా మంది చాలాసార్లు తిప్పించి మరీ తప్పించుకున్నారు, కానీ మీరు మాత్రం నన్ను పిలిచి ఈ అవకాశాన్ని ఇచ్చారు. Thank you madam. ఇంతకంటే ఏం చెప్పాలో నాకు మాటలు రావట్లేదు మేడం.
నీలాంటి టాలెంట్ ఉన్న డైరెక్టర్ని నేను ఇంట్రడ్యూస్ చేస్తున్నందుకు చాలా గ్రేట్గా ఫీల్ అవుతున్నాను. అప్పుడు నువ్వు పంపించిన స్టోరీ నాకు చాలా బాగా నచ్చింది, దాన్నే సినిమాగా తీద్దామని. నువ్వేమంటావు?
నా అభిప్రాయం కూడా అదే మేడం.
అయితే వెన్నెల డేట్స్ తీసుకో, వెంటనే సినిమా స్టార్ట్ చేద్దాం.
ఇప్పటికిప్పుడు వెన్నెల
పెద్ద హీరోయిన్ అయిందనా? నీకు కూడా ఫ్రెండే కదా, సబ్జెక్ట్ చెప్పు, తప్పకుండా డేట్స్ ఇస్తుంది. వెంటనే ప్రాజెక్ట్ స్టార్ట్ చేద్దాం.
సరే మేడం.
నువ్వు డైరెక్టర్ అవుతావు కదా, అప్పుడు నీ సినిమాలో చేస్తాను.
హాయ్ రా రఘు.
హాయ్ రా.
హాయ్.
ఏంట్రా త్వరగా రమ్మని ఫోన్ చేసావా?
ఏంట్రా ఇంకా నీ లవ్ ఫీవర్ తగ్గలేదా?
వెన్నెల డేట్సా?
మూడీగా ఉన్నావు.
చూడు రఘు, నీ ఏం డైరెక్టర్ కావాలని వెన్నెల వల్ల నీకు ఈ ఛాన్స్ రాలేదు. నువ్వు డైరెక్షన్ చేసే సినిమాకి అమ్మాయి heroine. Just think that. Cinema వాళ్ళకు మనీతో తప్ప మనుషులతో పనుండదు. సో న్యాచురల్ గా తను హీరోయిన్ గా ట్రీట్ చేస్తూ డేట్స్ అడుగుదాం. చేయడం చేయకపోవడం నెక్స్ట్.
ఒరే రఘు, నువ్వు డైరెక్టర్ అవడానికి తిండి లేక నిద్ర లేక నువ్వెంత స్ట్రగుల్ పడ్డావో నాకు తెలుసురా. మా కోరికంతా నువ్వు డైరెక్టర్ కావాలనే. వెళ్ళరా, వెళ్ళు, నా మాట విను. నువ్వు గెలుస్తావురా, నాకు ఆ నమ్మకం ఉంది.
మాకు తెలుసు నీకు డైరెక్షన్ మీద ఎంత ప్రేముందో. నువ్వు తప్పకుండా సక్సెస్ అవుతావు.
వీడు ఎక్కడున్నాడేంటి?
ఏంటి రఘు, ఎవరతను?
వాడితో పాత పరిచయం ఉందిలే. వాడెందుకు వచ్చాడు ఎక్కడికి?
మీరా? రండమ్మా, ఇలా కూర్చోండి. అలాగే, కమాన్.
ఏంటి సరిత గారు, బాగున్నారా? నమస్తే.
నమస్తే మేడం.
నమస్తే. రఘు గారు బిజీగా ఉన్నట్టున్నారు. చెప్పండి అమలాపురం ప్రొడ్యూసర్ గారు,
మేడం, మీ డేట్స్ కోసం వచ్చాను, మీరు చెప్పండి.
మేడం, నా పేరు విఘ్నేశ్వరరావు. ఫస్ట్ టైం డైరెక్షన్ చేయబోతున్నాను. ప్రొడ్యూసర్ గారు ఆల్రెడీ మీకు తెలుసు.
విషయం చెప్పండి.
లేడీ ఓరియంటెడ్ సినిమా తీయబోతున్నాను మేడం. హీరోయిన్గా మీ డేట్స్ కావాలి. రెమ్యూనరేషన్ అంటారా?
నేను చూసుకుంటాను మేడం.
ఓ సారీ, ప్రెజెంట్లీ నేను కొత్త డైరెక్టర్స్ మూవీస్ ఏవి ఒప్పుకోవటం లేదు.
లేదు మేడం, సతీ సావిత్రి సినిమా తర్వాత మళ్ళీ అదే range subject madam.
Sorry sorry, presently నాకున్న కమిట్మెంట్స్కి చేయలేను.
ప్లీజ్ మేడం ప్లీజ్, మీరు డేట్స్ ఇస్తారని కోటి ఆశలతో వచ్చాం.
లేదండి, మీకు ఎలా చెప్పాలో నాకు అర్థం కావట్లేదు.
మీరు చేస్తే ఈ cinema hundred days confirm madam.
Sorry sorry అండి.
ప్లీజ్ మేడం, చాలా రోజుల తర్వాత ఒక అవకాశం వచ్చింది మేడం, ఎలాగైనా ఒప్పుకోండి మేడం ప్లీజ్.
సార్ ఇదిగో ఇతను నా ఫ్రెండ్, కాబోయే డైరెక్టర్. ఈవెన్ ఇతను రిక్వెస్ట్ చేసినా కూడా నేను చెయ్యను, చేయలేను. ప్లీజ్
మేడం, నా పేరు నటరాజు, డాన్స్ మాస్టర్ని.
చెప్పండి మీరు.
సార్ పెద్ద ప్రొడ్యూసరు, అది మీకు తెలిసిన విషయమే.
సారీ, ప్రెజెంట్లీ నేనేం చేయలేనండి.
ఏ లేవయ్యా, ఇండస్ట్రీలో హీరోయిన్లే లేనట్టు.
సారీ మేడం, మళ్ళీ కలుస్తాను.
ఓ సారీ, ఏం తీసుకుంటారు? ఉమా, జ్యూస్ తీసుకురా. ఏంటి రఘు, ఏం ఆలోచిస్తున్నావు?
ఎందుకు మొహమాట పడుతున్నావు? డబ్బులేమైనా కావాలా?
ఏం లేదు, జస్ట్ క్యాజువల్గా వచ్చాం.
నథింగ్. Okay bye.
అయ్యో ఉండండి
Okay bye.
అక్క.
ఏ వెన్నెల, ఏడవద్దు.
ఏంటక్క కూర్చోకుండా వెళ్ళిపోతున్నారు? నేనంటే కోపమా?
చాచా, అలాంటిదేం లేదు.
అమ్మా నాన్న వాళ్ళు చాలా తొందరపడుతున్నారు. నేను కూడా మ్యారేజ్ చేసుకోవాలని నిర్ణయించుకున్నాను.
Oh very good, congratulations.
అమ్మగారు జ్యూస్ అండి.
అమ్మా నాన్నని పిలు.
అట్లాగే అమ్మా.
తీసుకోక. అందుకే కొత్తవేవి ఒప్పుకోవట్లేదు. కాల్ షీట్స్ అన్నీ క్యాన్సిల్ చేస్తున్నాను. మీ సవ్యంగా జరిగితే పెళ్లి పెద్దలు మీరే.
ఎవరా పెళ్లి కొడుకు?
సరితక్క, మా అమ్మ మా నాన్న.
నమస్తే.
నమస్తే బాబు.
నమస్తే అండి.
నాన్న, మీకు రఘు అని చెప్పానే, వీరే.
చాలా సంతోషం నాయనా.
ఓకే వెళ్దాం.
సరే.
నమస్తే మ్యామ్, రామకృష్ణ మేనేజర్ మాట్లాడుతున్నాను.
చెప్పండి మేనేజర్ గారు.
మీరు చెప్పినట్లుగా ప్రొడ్యూసర్స్ అందరితోనూ సెటిల్ చేస్తాను ma'am. One more thing ma'am, Raghu Saritha గారు వాళ్ళు మీ కాల్ షీట్స్ కోసం వచ్చారంట, కలిసారా మేడం?
అవునా? మరి ఆ విషయం ముందే చెప్పలేదేంటి?
నాకు ఇప్పుడే తెలిసింది మేడం.
సరే, నేను చూసుకుంటాను.
Take it easy Raghu, ఇలా జరుగుతుందని నేను ఊహించలేదు. వెళ్ళాం కనుక అసలు విషయం తెలిసింది. నీకంతా మంచి జరుగుతుంది. Be brave. నేను వెళ్ళి చంటిని పంపిస్తాను. బాయ్.